అందరికీ నమస్కారం. నేను మీ బంగారు బాబుని, బిఎస్పిఎస్ అధ్యక్షుని. ఈరోజుని భారతదేశంలో అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న మన హిందూ ఆధ్యాత్మిక భక్తులందరూ కూడా, అదేవిధంగా ప్రజలందరూ కూడా ఆరాధ్య దైవమైన మన అమ్మవారిని పూజించడం మన సాంప్రదాయం. ప్రజలు ఎప్పుడూ కూడా మన హిందూ ప్రజలందరూ కూడా పూజించేది చెట్టును పూజించడం, పుట్టను పూజించడం, గోదావరిని పూజించడం, భూమిని పూజించడం, అదేవిధంగా మన పనిముట్లైన ఆయుధాలను పూజించడం, మన పనితీరును గౌరవించడం, అది మనందరికీ ఆనందకరం. కాబట్టి ఎవరి సాంప్రదాయాల్ని వాళ్ళు ముందుగా తీసుకెళ్ళి చేసుకుంటున్న ఈ రోజుని విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికి కూడా విజయాలు చేకూరాలని, విజయదశమిని మనం అందరం ముందుకు తీసుకెళ్లాలని, ప్రతి పనికి కూడా, ప్రతి మనిషికి, ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ప్రజలకి కూడా, ప్రతి అధికారులకి కూడా, అధికారులకి కాదు, ప్రతి ఒక్క ప్రజలకి కాదు, ప్రభుత్వ పాలకులకి కాదు, ప్రతి మానవులకి కూడా విజయాన్ని చేకూర్చాలని, ఆ భగవంతుడు అన్ని విధాలుగా అందరికీ సహాయపడాలని, ఆ అమ్మవారు ఎవరైతే సర్వేశ్వరి ఓం శక్తి మాత ఉందో ఆ ఓం శక్తి మాత సహస్ర మూలకారిణి కాబట్టి ఆ ఓం శక్తి మాత అనుగ్రహం అందరికీ దక్కాలని, ప్రతి ఒక్కరు ఆనంద విరాజిల్లాలని, ప్రతి ఒక్కరి దగ్గర ఇచ్చశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అనే మూడు శక్తుల్ని మనలో ఉంటాయి కాబట్టి ఆ మూడు శక్తుల్ని మనం ఎప్పుడూ కూడా పెంపొందిస్తూ దాన్ని పాలిస్తూ వ్యవసాయం చేయాలని, ప్రతి ఒక్కరిలో కూడా మానవత్వాన్ని, మంచితనాన్ని, గుణాలను ఎన్నుకోవాలని, తప్పుదోవలు వెళ్లకుండా విజయాలు ముందుకే వెళ్ళి విజయాలను ముందుకు తీసుకెళ్ళి తప్పుడు పనులు చేయకుండా ప్రతి వృత్తిలో కూడా ముందుకెళ్ళాలని ప్రతి ప్రజలకి, అదేవిధంగా ప్రభుత్వ అధికారులకి, పాలక వర్గాలకి, ప్రభుత్వాలకి, ప్రజలకి, అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే ఉన్నారో ఈ భూ సంచారంలో జీవిస్తున్న మంచి వాళ్ళకి కావచ్చు, చెడ్డ వాళ్ళకి కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా అందరూ మంచి మార్గాల్లో నడిచి ప్రతి ఒక్కరికి విజయాన్ని చేకూర్చాలని ఆ అమ్మవారిని ఎల్లవేళ కోరుకుంటూ ప్రతి ఒక్కరి జీవితాల్లో విజయాన్ని చిందించాలని, విజయాల్ని ముందుకు తీసుకెళ్లాలని, ప్రతి విజయాల్ని కూడా అందరూ అందుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మా బిఎస్పిఎస్ సంస్థ తరపున, అదేవిధంగా మా నావ టీవీ తరపున, అదేవిధంగా మా సాగర శబ్దం తెలుగు దినపత్రిక తరపున, అదేవిధంగా మా RTI right information act సమాచార ప్రజా సమాచార ఇండియన్ తరపున మేము కోరి ప్రార్థిస్తున్నామని ప్రతి ఒక్కరు తెలియజేస్తూ మనస్ఫూర్తిగా మేము కోరుతున్నాను. సెలవు తీసుకుంటున్నాను. మేము బంగారు.